SHG app నందు CC గారు గృహ జీవనోపాధి పథకం అనే యాప్ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గృహ జీవనోపాధి పథకం సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకుని మన గ్రామ సంఘం పేరు ఏదైతే మీ గ్రామ సంఘానికి వెళ్ళారో ఆ గ్రామ సంఘం పేరు సిహెచ్బి అగ్రహారం సెలెక్ట్ చేసుకున్నాము. గ్రూప్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. గ్రూప్ పేరు అయ్యప్ప గ్రూప్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇందులో పొదుపు, ఇప్పుడు ప్రస్తుతం ఆ సంఘానికి పొదుపు నిల్వ ఎంత ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, డిపాజిట్లు ఏమైనా ఉన్నాయా, మిగిలిన నిల్వలన్నీ వేసుకుంటాము. ముందుగానే వచ్చేస్తుంది, అక్కడ మనం చూడవసరం లేదు ప్రత్యేకంగా. ఎవరైనా ముందుగానే మన సభ్యులకి ఏ విధంగా చేసాము, ముందు సభ్యులకు కూడా స్వయం ఉపాధి స్వయం సహాయ సంఘం నిధి ఎంత ఉంది, ఎన్ని వివరాలన్నీ కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. చూడండి, స్క్రీన్ 1 2 చేసిన తర్వాత మాత్రమే ఈ స్క్రీన్ మీకు వస్తుంది. సభ్యులు క్రెడిట్ ప్రణాళిక కూడా మీరు ఒక 2-3 పేర్లు చేసిన తర్వాత ఆ ప్రణాళిక కూడా ఏ నెలలో ఎవరికి అవసరము ఏంటి అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఆ ప్లాన్ కూడా ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, మనకు ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంఘంలో ఈ సభ్యురాలకు కావాల్సిన మొత్తం అందించిన రుణం మొత్తం కూడా 10 మంది సభ్యులు లోన్ అడిగారు. ఇందులో 10 మంది సభ్యులకి 6గురికి HLP మనం పూర్తి చేసాము. మిగిలిన వారికి పూర్తి చేయాల్సి వస్తుంది. ఏదైతే పెండింగ్లో చూడండి, ఇక్కడ కంప్లీట్ 6, పెండింగ్ 4 చూపిస్తుంది. ఈ 4 సభ్యులకి మరలా మనం చేయాలి. ఈ 4 సభ్యులకి చేయాలంటే ఆ సభ్యులు ఎవరైనా మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపించినవన్నీ కంప్లీట్ అయినట్లు. క్రెడిట్ రిక్వైర్మెంట్ ఎవరైతే లోన్ అడిగారో వాళ్ళందరికీ క్రెడిట్ రిక్వైర్మెంట్ గ్రీన్ కలర్లో వస్తుంది. లోన్ అడగలేని వాళ్ళకి పసుపు కలర్లో వస్తుంది. Not requirement ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ not requirement అని వస్తుంది. ఈ not completed అన్ని 4 పేర్లు ఏవైతే ఉన్నాయో పేర్లు మనం not complete కనిపిస్తే ఆ పేర్లు మీద క్లిక్ చేసుకుని ఆ పేర్లు మనం HLP select చేసుకుంటాం. ఈ HLP select చేసుకునేటప్పుడు ఏ పేరు అయితే మనం చేద్దాం అనుకుంటున్నా పేరు సెలెక్ట్ చేసుకున్న పేరు ఓపెన్ చేసుకున్న తర్వాత ముందుగా ఏం వచ్చింది అక్కడ చూడండి ఒకసారి. వ్యవసాయ కూలీకి డబ్బులు అడుగుతున్నారు. మీరు వ్యాపారవేత్తగా చేద్దాం అనుకుంటున్నారా, ఉమెన్ లీడ్ ఎంటర్ప్రైజ్ అంటే అవును అని పెట్టుకోవాలి. ఈ ఆర్థిక సంవత్సరంలో ఎంత డబ్బులు కావాలి అంటే ఏది దానికి ఇంతకు ముందునే మనకి వ్యవసాయం ద్వారా 1,00,000 రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి ఇస్తామంటే బ్యాంక్ లింకేజ్ సెలెక్ట్ చేసుకున్నాం. అదేవిధంగా హౌస్ ఎంటర్ప్రెన్యూర్కి సంబంధించి హౌస్కి సంబంధించి ఏమైనా డబ్బులు ఖర్చు పెడతారో అది ఎక్కడి నుంచి ఇస్తామంటే సాధారణంగా మనం శ్రీనిధి నుంచి ఆ డబ్బులు మీట్ అవ్వచ్చు, శ్రీనిధి నుంచి పెట్టుకున్నాము. అదేవిధంగా పెళ్ళి, మ్యారేజ్, ఎడ్యుకేషన్ నిమిత్తం ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తాము అనుకుంటే కొత్తగా మనకు అప్పు కావాలనుకుంటే వాళ్ళు ఎక్కడ కావాలి, ఏ అప్పు కావాలన్నది మనం యాడ్ చేసుకుంటే ఇంకా అప్పులు కొత్తగా సభ్యురాలకి యాడ్ చేయొచ్చు. కానీ ఒకసారి అప్పు కావాలన్న సభ్యురాలకి మాత్రమే మనం యాడ్ చేయడానికి అవుతుంది. కానీ ఎవరైతే అప్పు అడగలేదో, గతంలో వివోఏ ఎనిమినేటర్ యాప్ ఇచ్చినప్పుడు ఎవరికైతే అప్పు అడగలేదో వాళ్ళకి ఇప్పుడు చేద్దామైనా సరే అప్పు కొత్తగా కావాలని రిక్వెస్ట్ పెడదామైనా సరే అవ్వడానికి వీలు పడలేదు ఈ యాప్లోను. ఆ యాప్ ఒకసారి మనం చూసుకోవాలి. అదేవిధంగా బ్యాంక్ లింకేజు ఎక్కడి నుంచి ఇస్తాం సేవలు అనేది, ఇది కూడా బ్యాంక్ లింకేజ్ ముద్ర ద్వారా పర్సనల్ లోన్ ఇప్పిస్తామని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇది తదుపరి ఎక్కడైతే మనం చూడండి ఇక్కడ దయచేసి శాఖను పూరించండి అంటే ఈ ఎడిట్ ఆప్షన్ వస్తుంది బ్లూ కలర్లో. శాఖ సరిగ్గా లేదు, బ్యాంకు బ్రాంచ్ కరెక్ట్గా లేదు కాబట్టి మళ్ళీ బ్యాంకు బ్రాంచ్ మనం సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఐఓబి బ్యాంకు బ్రాంచ్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఐఓబి పెట్టుకున్నాము. బ్యాంకు నక్కపల్లి బ్యాంక్ పెట్టుకున్నాము. బ్రాంచ్ సెలెక్ట్ చేసుకుంటాము. ఒకవేళ ఇది కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుని ఈ అకౌంట్ నెంబర్ మళ్ళీ మనం ఫీడ్ చేసుకోవాలి. ఒకసారి అకౌంట్ నెంబర్ కూడా ఫస్ట్ ఖాతా నెంబర్ ఒకసారి ఫీడ్ చేసిన తర్వాత రెండోసారి కూడా అకౌంట్ నెంబరు అదే విధంగా ఎక్కడైతే ఉందో రెండోసారి కూడా ఖాతా నెంబర్ నిర్ధారించడానికి రెండోసారి కూడా ఖాతా నెంబరు ఫీడ్ చేయవలసి ఉంటుంది.
రెండోసారి కూడా ఖాతా నెంబర్ ఫీడ్ చేయవలసి ఉంటుంది. ఈ రెండుసార్లు ఖాతా నెంబర్ ఫీడ్ చేసుకొని మీరు చేసేది నెక్స్ట్కి వెళ్తే సేవ్ ఆప్షన్ వస్తుంది. ఈ సేవ్ చేసుకున్న తర్వాత వివరాలన్నీ కరెక్ట్గా మనకు కనిపిస్తాయి, కరెక్ట్గా ధృవీకరించినట్లు అవుతుంది. మనం ఈ ముద్ర ద్వారాను, శ్రీనిధి ద్వారాను, బ్యాంక్ లింకేజ్ ద్వారా ఇచ్చామని చెప్పాం. ఇది మొత్తం ఎంత కావాలంటే బ్యాంక్ లింకేజ్ బ్యాంక్ ఎంసీపీ ద్వారా 1,00,000 రూపాయలు కావాలి, అదర్స్ ద్వారా 1,80,000 కావాలని చూపించాం. మొత్తం అవసరమైన రుణం మొత్తం 2,80,000 ఆ సభ్యురాలు కావాలని అడిగింది. ఇది ఇక్కడ మనకి సర్కిల్లో కూడా ఇవ్వడం జరిగింది. కావాల్సిన అప్పు వివరాలన్నీ కూడా సర్కిల్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ తదుపరికి వెళ్తే మనకు ఆ సభ్యులకు సంబంధించి బయోమెట్రిక్ అథెంటికేషన్ అడుగుతుంది. ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్లో సభ్యుల వివరాలు గోప్యంగా ఉంచుతామని ఒక లెటర్ రావడం జరుగుతుంది. అది సభ్యులకు చదివి వినిపిస్తే బాగుంటుంది. ఆ తర్వాత బయోమెట్రిక్ డివైస్ ద్వారా ఏ డివైస్ అయితే కనెక్ట్ చేస్తున్నామో ఆ డివైస్ ద్వారా చేసుకొని, ఆ డివైస్ ద్వారా బయోమెట్రిక్ టిక్ మార్క్ చేసుకొని, బయోమెట్రిక్ డివైస్ కనెక్ట్ చేసుకొని ఆ సభ్యురాలకి మనం బయోమెట్రిక్ వేయించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా ఈ సభ్యురాలకి అనేది అదేవిధంగా యాప్ ఎప్పుడు లేటెస్ట్ వెర్షన్ వచ్చినప్పుడు అప్డేట్ చేసుకోవాలి.